Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు అయితే chicken curry అండి. కొంచెం కూడా వాటర్ లేకుండా మనం chicken కర్రీని అయితే చాలా సాఫ్ట్గా చేసేసుకోవచ్చు. దీనికోసం మనము ధనియాలు, చెక్క, లవంగాలు, ఇలాచి, కొంచెం యాలకులు ఇవి ఫైన్గా వేయించుకొని ఇందులోకే కొంచెం అల్లం ముక్కనైతే తీసుకొని పౌడర్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్లో ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నవి అలాగే టమాటోస్ని వేసేసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొంచెం ఉప్పు అయితే వేసి దీన్ని ఒక 2 to 3 minutes అయితే మగ్గించుకోవాలండి. ఇది మనకి పూర్తిగా గ్రేవీ కోసం హెల్ప్ అవుతుంది. ఇది ఒక 20% కుక్ అయిన తర్వాత ఇందులోకి కడిగి పెట్టుకున్నటువంటి chicken అయితే తీసేసుకోవాలి. ఈ చికెన్ని ఆయిల్ బాగా అబ్జర్వ్ చేసుకునేంత వరకు కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే మగ్గించాలి. మనకు అప్పుడు చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా రిలీజ్ అవుతుందండి బయటికి. సో ఈలోపు మనము పౌడర్ అయితే చేసేసుకుందాం. ఫస్ట్ కొబ్బరి, వెల్లుల్లి, అల్లం ముక్కల్ని కట్ చేసేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. మనం వేయించుకున్న ధనియాలు వేసుకొని దీన్ని ఈలోపు మనకి ఆల్రెడీ దగ్గర పడింది చూడండి. ఆయిల్ మనకి పైకి కనిపిస్తుందన్నమాట. ఈలోపు మనకి ముక్క కూడా ఒక 80% అయితే కుక్ అవుతుందండి. ఇప్పుడు 80% కుక్ అయిన తర్వాత మనకు దీంట్లోకి కారము, మనం పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి ధనియాల పొడిని బాగా వేసేసి కలుపుకోవాలి. ఇక్కడ నుంచి మనము మంటని మీడియం ఫ్లేమ్లో లేదంటే స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించుకున్నామంటే ఆ ధనియాల స్మెల్ అంతా ముక్కకు బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో చాలా చాలా సాఫ్ట్గా మనకి chicken curry అయితే రెడీ అయిపోతుందండి. ఆల్మోస్ట్ కర్రీ అయితే మనకి దగ్గర పడిపోయింది. ఆయిల్ అనేది లేకుండా మనకు ఈజీగా కర్రీని ఇలా చేసేసుకోవచ్చు. చుక్క నీళ్ళు కూడా వేయలేదు ఇందులోకి. సో మనము ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని దీన్ని మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకొని దీన్ని చపాతీలోకైనా, రొట్టెలోకైనా, వేడి వేడి రైస్లోకైనా, పులావ్లోకైనా, దేంట్లోకైనా సరే దీన్ని తినొచ్చు. చాలా రుచికరంగా ఉంటుంది. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching. Thank you.